నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆధార్ కార్డు తీసుకోవడం జీవితంలో చాలా ఇంపార్టెంట్. ఆధార్ కార్డు లేకపోతే జీవితమే లేదు. అందుకని ఒకవేళ మీరు ఆధార్ కార్డు తీసుకోకపోతే తక్షణమే తీసుకోండి. చాలా కష్టాలు పాలవుతారు ఒకవేళ తీసుకోకపోతే. ఆధార్ కార్డు తీసుకుంటే పాస్పోర్ట్ కానీ, లేకపోతే పెన్షన్ కానీ, బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్ కానీ, ప్రావిడెంట్ ఫండ్ ఓపెనింగ్ కానీ, గ్యాస్ సిలిండర్ కనెక్షన్ కానీ, స్కూల్ స్టూడెంట్కి స్కాలర్షిప్కి కానీ, కాలేజీలో అడ్మిషన్స్కి కానీ చాలా ఇంపార్టెంట్. అది కాకుండా రేషన్ కార్డు తీసుకోవాలన్నా ఆధార్ కార్డుకి లింక్ చేయాల్సిందే. వ్యవసాయం ఉంటే క్రాప్ ఇన్సూరెన్స్ కానీ లింక్ చేయాల్సి వస్తుంది ఈ విధంగా. కాబట్టి దయచేసి ఆధార్ కార్డు లేకపోతే వెంటనే తీసుకోండి. ఒకవేళ ఆధార్ కార్డులో తప్పులు దొర్లితే డేట్ ఆఫ్ బర్త్ కానీ, పేరు కానీ, తండ్రి పేరు కానీ, వయసు కానీ, ఆక్యుపేషన్ కానీ, ఇంటి అడ్రస్ కానీ ఉంటే వెంటనే సరి చేసుకోండి. ఇది రెండుసార్లు మాత్రమే సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి ఏ తప్పులున్నాయో అబ్జర్వ్ చేసి వెంటనే చేయండి. లేకపోతే చాలా అంటే చాలా కష్టాలు పడే అవకాశం ఉంది. ఆధార్ కార్డు లేని వాళ్ళు ఇమీడియట్గా చేయండి. ఆధార్ కార్డులో తప్పులు ఉంటే వెంటనే సరి చేసుకోండి. లేకపోతే రేపు ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది.